Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సంస్కృతి సాంప్రదాయాలు బలోపేతం చేసే గొప్ప కార్యక్రమమే లోక్ మంథన్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెల్లడి. PAC ఎన్నికను బాయ్కాట్ చేసిన YCP, ఆర్టికల్ 309 ప్రకారం ప్రతిపక్ష నాయకుడికే PAC ఇవ్వాలి. తెలంగాణలో భగభగమంటూ మండిన గర్భగుడిలో హనుమంతుడి విగ్రహం. హీరో ప్రభాస్ ఎవరో నాకు తెలియదు, ఆయనతో ఎలాంటి సంబంధం లేదు, షర్మిల కీలక వ్యాఖ్యలు. పెర్త్ టెస్టులో నిప్పులు చెరిగిన ఆస్ట్రేలియా బౌలర్లు, 150కి కుప్పకూలిన టీమిండియా. దేశ సంస్కృతి సంప్రదాయాలను బలోపేతం చేసే గొప్ప కార్యక్రమం లోక్ మంథన్ అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. శిల్పకళా వేదికలో లోక్ మంథన్ను ఆమె ప్రారంభించి ప్రసంగించారు. భారతదేశ సంస్కృతి, ఆచార వ్యవహారాలు, మన పరంపర చాలా ఘనమైనవని ఆమె పేర్కొన్నారు. భిన్నత్వంలో ఏకత్వం గురించి మాట్లాడతాం, పాటిస్తాం, ఇదే మన బలం, ఇదే మన సైన్యం అని తెలిపారు. భారత సంస్కృతికి ఎన్నో కుట్రలను తట్టుకుని నిలబడిన ఘనమైన చరిత్ర ఉన్నదని గవర్నర్ విష్ణుదేవ్ వర్మ తెలిపారు. శిల్పారామంలో ఏర్పాటు చేసిన లోక్ మంథన్ అంతర్జాతీయ కళా ప్రదర్శనలో ఆయన పాల్గొని ప్రసంగించారు. విదేశీ కుట్రలు తట్టుకుని నిలబడిన మనం ఐకమత్యంలో సామరస్యంతో దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. ఎన్నో రంగాల్లో భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం మనదేనని ఆయన వ్యాఖ్యానించారు. PAC చైర్మన్ పదవిని ఎప్పటి నుంచో ప్రతిపక్షానికే కేటాయిస్తున్నారని, అందుకు విరుద్ధంగా ఎన్నిక నిర్వహిస్తున్నారని YCP నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. అందుకే PAC ఎన్నికను బాయ్కాట్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఎప్పుడూ అధికార పక్షం ఈ పదవిని తీసుకోలేదని, అవినీతి జరగకుండా PAC వాచ్ డాగ్లా పనిచేస్తుందన్నారు. అధికార పక్షం ఆ చైర్మన్ పదవి తీసుకుంటే ఏ న్యాయం జరుగుతుందని ఆయన ప్రశ్నించారు.
1994లో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకపోయినా కూడా ఆ రోజు కూడా PAC చైర్మన్ పదవి అప్పుడు శాసనసభ్యురాలుగా ఉన్న గీతారెడ్డికి ఇవ్వడం జరిగింది. మరి మొన్న మాకు 151 సభ్యులు ఉంటే అప్పుడు కూడా మేము మాకు అధికార బలం ఉన్నా కూడా మేము తీసుకోకుండా ఏదైతే 1967 నుంచి ఈ ఆనవాయితీగా వస్తూ ఉందో ఆ ఆనవాయితీ ప్రకారం మేము ఆ రోజు పయ్యావుల కేశవ్ గారిని నియమించడం జరిగింది యునానిమస్గా. మరి ఈ విధంగా ఒక ఆనవాయితీ ప్రకారం వచ్చేదాన్ని అంతా కూడా తప్పుదోవ పట్టించి ఈరోజు PAC చైర్మన్ పదవి అధికారంలో ఉండే వాళ్ళే తీసుకుంటే దానికి ఏం న్యాయం జరుగుతుందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంచేతే ఈరోజు మేము డెమోక్రసీ మీద నమ్మకం ఉంది, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద నమ్మకం ఉంది మాకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ప్రతిపక్ష సభ్యుడి హోదా, ప్రతిపక్ష నాయకుడి హోదా అడిగితే కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఉంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు అతను కోర్టులో వేస్తే దానికి ప్రభుత్వం రిప్లై కూడా పిటిషన్ వేయలేదు. ఇలాంటి పరిస్థితుల్లో మేము ఈరోజు ఈ PAC కమిటీకి ఎన్నికలు నిర్వహించడం దురదృష్టంగా భావించి దీన్ని బాయ్కాట్ చేస్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
Jayashankar Bhupalpally జిల్లా అంబటిపల్లి అమరేశ్వర ఆలయంలోని హనుమాన్ విగ్రహం దగ్ధమైన ఘటన కలకలం రేపింది. హనుమాన్ విగ్రహం వద్ద ఒక్కసారిగా మంటలు చెలరేగి విగ్రహం ధ్వంసమైంది. ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా లేక ప్రమాదవశాత్తు జరిగిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. విగ్రహం దగ్ధం అవ్వడం ఊరికి అరిష్టమంటూ గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఇటీవల రాష్ట్రంలో పలుచోట్ల హిందూ దేవాలయాలపై వరుసగా దాడులు జరుగుతున్న నేపథ్యంలో అమరేశ్వర ఆలయంలోని హనుమాన్ విగ్రహం దగ్ధం ఘటన కూడా దుండగుల పనేనా అనే అనుమానాలు గ్రామస్తులు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలో నిజనిజాలు తేల్చాలని హనుమాన్ భక్తులు డిమాండ్ చేస్తున్నారు. స్టార్ హీరో ప్రభాస్తో తనకు ఎలాంటి సంబంధం లేదని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల స్పష్టం చేశారు. జగన్ తన సైతాన్ సైన్యంతో ప్రభాస్తో నాకు సంబంధం ఉందని ప్రచారం చేయించారు. నేనెప్పుడూ ప్రభాస్ను చూడలేదు. నా పిల్లల మీద ప్రమాణం చేసి ఎప్పుడూ చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను అని ఆమె అన్నారు. జగన్కు తనపై ప్రేమ ఉంటే ఇలాంటి ప్రచారం జరుగుతున్నప్పుడు ఏం చేశారు అని షర్మిల ప్రశ్నించారు.
మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉంటే ఏ ఇష్యూ అయితే బాలకృష్ణ బిల్డింగ్ నుంచి అప్పుడు జరిగిందో ప్రభాస్కు నాకు సంబంధం ఉంది అని, అదే ఇష్యూని గత 5 సంవత్సరాలలో మీ సైతాన్ సైన్యం మీ సోషల్ మీడియాలో మీరు వాడుకోలేదా? నేను ఏ రోజైతే కేసు పెట్టానో ఇలా జరిగింది, నా మీద తప్పుడు ప్రచారం జరుగుతుంది అని ఏ రోజైతే కేసు పెట్టానో ఆ రోజే నేను ప్రభాస్ అన్న వ్యక్తిని ఇంతవరకు చూడలేదు అని చెప్పాను. ఈ రోజుటికి కూడా నాకు ప్రభాస్ అంటే ఎవడో తెలియదు. ఈ రోజుటికి కూడా చెప్తున్నా, ఆ రోజు ప్రమాణం చేశాను నా బిడ్డల మీద నాకు సంబంధం లేదు ఆయనతో అని. ఈ రోజు మళ్ళీ చేయడానికి కూడా చెప్తున్నా, నాకు సంబంధం లేదు ఆయనతో, నా బిడ్డల మీద ప్రమాణం చేసి చెప్తున్నా.
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా తడబడింది. సొంత గడ్డపై ఆసీస్ బౌలర్లు రెచ్చిపోయి బౌలింగ్ చేయడంతో భారత్ కేవలం 150 పరుగులకే ఆలౌట్ అయిపోయింది. తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి అత్యధికంగా 41 పరుగులు చేయగా, రిషబ్ పంత్ 37 చేయగా, కేఎల్ రాహుల్ 26 పర్వాలేదనిపించాడు. మిగిలిన బ్యాట్స్మెన్స్ అంతా చేతులెత్తేశారు. హెజిల్వుడ్ 4 వికెట్లతో చెలరేగగా Mitchell Starc, Pat Cummins, Mitchell మార్షల్తో 2 వికెట్లు తీశారు. యశస్వి జైస్వాల్, పడిక్కల్ డకౌట్ అయ్యారు. విరాట్ కోహ్లీ 5, ధ్రువ్ జురేల్ 11, వాషింగ్టన్ సుందర్ 4 నిరాశపరిచారు. టాస్ గెలిచిన కెప్టెన్ జస్ప్రీత్ బుమ్రా మొదట బ్యాటింగ్ ఎంచుకున్నారు. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ కీప్ వాచింగ్ 108 News Telugu.